రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మాది అప్పాజీ డైరీ ఫామ్. మరి మా దగ్గర నెంబర్ వన్ ముర్రా గేదెలు, గ్రేడెడ్ ముర్రా గేదెలు తక్కువ రేటుకే దొరుకుతాయి. తక్కువ రేట్ ఎంత అంటే ఎనభై వేల నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై వేల వరకు కూడా గేదె రేటు ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చి నలభై బర్రెలు సేల్స్కి ఈ వారం దిగింది. ప్యూర్ ముర్రా జాతి. మరి పాలు విషయానికి వస్తే రోజు మీద పన్నెండు నుంచి పదహారు, పద్దెనిమిది, ఇరవై లీటర్లు ఇచ్చే ముర్రా గేదెలు మరి మా ఫామ్లో ఉన్నాయి. మరి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకోవచ్చు. మరి మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది మన అప్పాజీ డైరీ ఫామ్లో ప్రతి రైతుకి కూడా అందించాలన్నది నా కోరిక. మరి మీకు ఎవరికైనా ముర్రా గేదెలు కావాల్సి వస్తే మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా వచ్చి కొనుగోలు చేయండి. మీకు ఒకటి నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకోవచ్చు. అదే మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది మనం ఇస్తాము. మరి ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ, తమిళనాడు కానీ ఎంత దూరం అన్నా ట్రాన్స్పోర్టేషన్ అవైలబిలిటీ అనేది ఉన్నది. ఈ వీడియో చివరిలోనే మరి మహబూబ్ మహబూబ్ నగర్ నుంచి ఒక రైతు వచ్చి, వెంకటరాములు గారు రెడ్డి గారు వచ్చి మన దగ్గర రెండు, ఒక పాడి గేదె, ఒక సూడి గేదె కూడా తీసుకెళ్ళడం కూడా జరిగింది. ఆయన ఆయన రెండు పూటలు పాలు చూసుకొని గ్యారంటీ మీద మన గేదెలు ఇవ్వడం కూడా పూర్తి గ్యారంటీ మనం ఇచ్చాము. ఈ నలభై బర్రెలు కూడా ఇప్పుడు సేల్స్కి ఉన్నాయి ఈ వారం. ప్యూరు హర్యానా ముర్రా. ఒకసారి గేదె చూడండి, ప్యూర్ హర్యానా ముర్రా. వీడియో అంతా చూపించాము.
Hello everyone, welcome to C B farmer T V channel. Friends, కొత్త వీడియో ఇచ్చిన మీకోసం. ఈ వీడియో వచ్చేసి మనకి అప్పాజీ డైరీ ఫామ్ నుంచి వీడియో పంపించడం జరిగిందండి. అడ్రస్ విషయానికి వచ్చేసి మనకి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం నుంచి మనకి ఈ వీడియో పంపించడం జరిగింది. వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి సంవత్సరం పొడుగుతా మూడు వందల అరవై ఐదు రోజులు ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు అవైలబుల్ ఫర్ సేల్కి ఉన్నాయని చెప్పడం జరిగిందండి. డీటెయిల్గా చెప్పే ముందు ఇంకా మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు విజిట్ చేసి ఉంటే ప్లీజ్ subscribe చేసుకోండి. క్వాలిటీ పరంగా చూసుకున్నా, వీటి బ్రీడ్ పరంగా చూసుకున్నా చాలా మంచి క్వాలిటీ గేదెలు అయితే ఉన్నాయని చెప్పడం జరిగింది. సో రైతు సోదరులందరినీ చెప్తే ఒకటి విషయం అండి, మీరు గేదెలు కొనుగోలు చేసే ముందు ఒకటికి పదిసార్లు చెక్ చేసుకోండి. అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే మీకు గేదె క్వాలిటీ కానీ బ్రీడ్ కానీ మీకు నచ్చితేనే తీసుకోండి. సో వీళ్ళ దగ్గర అయితే ఈయన వాళ్ళ ఈయన గేదెలు అయితే పాలు అయితే చెక్ చేసుకోవచ్చా. రెండు పూటలు రెండు పూటల పాలు చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్న మీరైతే గేదెను కొనుగోలు చేయొచ్చు అని మనకు అన్న వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. సో ట్రాన్స్పోర్ట్ కూడా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే సప్లై చేస్తామని చెప్తున్నారు. సో ట్రాన్స్పోర్ట్ విషయం వచ్చేసి ఐదు గేదెలకైనా పైన ఉంటే డీజిల్ కొట్టిస్తే చాలు, ట్రాన్స్పోర్ట్ అయితే సప్లై చేస్తామని చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు మీరు క్వాలిటీ కానీ ఏ విధంగా, బ్రీడ్ కానీ ఏ విధంగా ఉందనేది. సో రైతులందరూ వెళ్ళి మీరు కరెక్ట్గా గమనించి మీరు అయితే తీసుకోండి. సో ఈయనైనా గేదెలకు వచ్చేసి సన్న ఫైల్కి గుడ్ల మైకి వీళ్ళైతే గ్యారంటీ ఇస్తామని చెప్పడం జరుగుతుంది. సో విజిట్ చేయండి వీళ్ళ ఫామ్కి. ఇంకా కొత్త మన ఛానల్కి ఎవరైనా విజిట్ చేసి ఉంటే ప్లీజ్ subscribe చేసుకోండి. రేట్లు వచ్చేసి ఎనభై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు గేదెల ధరలు అయితే ఉన్నాయని చెప్పారు ఫ్రెండ్స్. గేదె ధరలు అయితే ఫిక్స్ ఏం కాదంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి మాట్లాడుకున్న దాన్ని బట్టి ఉంటాయని చెప్పారు. జై జవాన్, జై కిసాన్.